Hi అండి, ఈరోజు డిన్నర్లోకి ఎర్రపప్పు చపాతీ చేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే తినడానికి చాలా బాగుంటుంది. మీరు ఇలా ఎప్పుడైనా చేసుకున్నారా? చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేశానో షేర్ చేస్తున్నాను. దీనికోసం నేను ముందుగా అరకప్పు ఎర్రపప్పు తీసుకున్నాను. దీనిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి 1.5 కప్పు గోధుమ పిండి, అదే కప్పుతో అరకప్పు మైదాపిండి తీసుకున్నాను. వీటిని ముందుగానే జల్లించి పెట్టుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూను ఆయిల్ వేసి మొదట ఒకసారి పిండిని కలిపేసుకుందాం. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. పిండి కొద్ది రొట్టె అంటారు కదా, చపాతీ ఎలా రావాలి అనేది మనం కలుపుకునే విధానం బట్టే ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 15 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. దీనికి కావలసిన కర్రీ రెడీ చేసుకుందాం. ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాంతోపాటు 3 లేదా 4 టమాటాలు, 2 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వేడి చేయడానికి ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్, అర టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి, ఒక బగారాకు వేసి కాస్త వేడి అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కాస్త మగ్గనివ్వండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చే వరకు ఒక నిమిషం ఫ్రై చేయండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి కలిపేసుకుందాం. టమాటా ముక్కలు కాస్త మెత్తబడిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకొని ఒక నిమిషం పాటు అలాగే ఉంచి తర్వాత నానబెట్టుకున్న పప్పును వేసి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. తర్వాత ఉడికించడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసి కలుపుకొని లో ఫ్లేమ్లో ఉడికించండి. పప్పును మరీ మెత్తగా ఉడికించొద్దు, దానికోసం సరిపడా వాటర్ వేసుకోవాలి. పప్పు కొంచెం దగ్గర పడిన తర్వాత చివరిగా కొద్దిగా గరం మసాలా వేసి దించేయండి. మరి కర్రీ రెడీ అయిపోయింది కదా. తర్వాత చపాతీ కూడా రెడీ చేసుకుందాం. ముందుగా ఒక చిన్న బౌల్లోకి ఆయిల్ తీసుకోండి. అలాగే కొద్దిగా పొడిపిండి కూడా తీసుకోండి. పిండిని కొద్దిగా తీసుకొని పూరీ సైజ్ చేసిన తర్వాత దానిపై ఆయిల్ అప్లై చేసి పొడిపిండి చల్లి సగానికి ఫోల్డింగ్ చేయాలి. తర్వాత మళ్ళీ ఆయిల్ అప్లై చేసి పొడిపిండి చల్లి మళ్ళీ సగానికి ఫోల్డింగ్ చేయాలి. అంటే 2 సార్లు ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల చపాతీలు రుచిగా ఉండడమే కాకుండా సాఫ్ట్గా ఉంటాయి. నేనైతే చపాతీలు చాలా పెద్ద సైజులో చేస్తాను. మీకు చూపించడం కోసం ఇలా చిన్న సైజులో చేస్తున్నాను. ఈ విధంగా నూనె రాసి పొడిపిండి చల్లి చేయడం వల్ల చపాతీలు పొరలు పొరలుగా పూరీ మాదిరిగా పొంగుతాయి. నేనైతే ఎప్పుడు చేసినా ఇదే మాదిరిగా చేస్తాను. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మరి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ కూడా చేయండి. చపాతీలు కూడా రెడీ అయిపోయాయి. ఇక వేడి వేడిగా సర్వ్ చేయండి. మరి ఈరోజు రెసిపీ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోల కోసం పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
మరి మన వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thanks and thank you for watching.